హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే ఒంగోలు బస్టాండు కోటప్పకొండకి వెళ్ళు బస్సులు నిలుపు స్థలం అని కనిపిస్తుంది. నేను ఒంగోలు బస్టాండ్ నుంచి అయితే కోటప్పకొండ తిరునాళ్ళ కాబట్టి ఈరోజు మహాశివరాత్రి రోజు. ఇప్పుడు సమయం అయితే సాయంత్రం 4 గంటలు అయింది. సాయంత్రం 4 గంటల సమయంలో నేను ఒంగోలు బస్టాండ్ ఏదైతే ఉందో బస్టాండ్ దగ్గర నుంచి కోటప్పకొండకి నేరుగా బస్సులు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి అయితే కొంచెం కూర్చోటానికి సీట్లు అవి దొరుకుతాయి అని చెప్పి నేను నాగులుప్పలపాడు నుంచి ఒంగోలు బస్ స్టాండ్కి వెళ్ళి ఒంగోలు బస్ స్టాండ్ నుంచి నేరుగా కోటప్పకొండ స్పెషల్ బస్సులు ఏవైతే ఉంటాయో ఆ బస్సు అయితే ఎక్కి జర్నీ అయితే మొదలు పెట్టాము. ఇప్పుడు మన బస్సు అయితే ఒంగోలు బైపాస్లోకి అయితే వచ్చేసింది. నేను ముఖ్యంగా ముందు వీడియోకి సంబంధించి ఈ బస్ జర్నీలో ముందు వీడియోలో శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి పెద్ద చెరువు వరకు అయితే నేను వీడియో పరంగా అయితే చెప్పాను వివరాలు పూర్తిగా. పెద్ద చెరువు తర్వాత నుంచి శ్రీశైలం టెంపుల్కి చేరుకునే వరకు అక్కడ విషయాల గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మనం బస్ జర్నీలో కూర్చొని జర్నీ చేస్తూ కోటప్పకొండకు వెళ్తూ ఉన్నాము కాబట్టి ఈ దారిలో వెళ్తూ ఆ శ్రీశైలానికి సంబంధించిన పాదయాత్రకు సంబంధించి అసలు పాదయాత్రలు కానీ లేదంటే ఏదైనా టెంపుల్ దర్శనాలు కానీ ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. పెద్ద చెరువు నుంచి బయలుదేరిన తర్వాత మనకి ముందుగా కొంత మామూలుగా కాలి నడక అడవి మార్గం అయితే వస్తుంది. ఆ అడవి మార్గంలో ఒక 2 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత కోర్కెల కొండ అయితే మొదలవుతుంది. కోర్కెల కొండ అంటే అక్కడ నుంచి పూర్తిగా మెట్ల మార్గమే ఉంటుంది. కోర్కెల కొండ నుంచి ఎక్కి పూర్తిగా దిగే వరకు మొత్తము కూడా మెట్ల మార్గమే ఎక్కి దిగాల్సి ఉంటుంది. ఈ మెట్ల మార్గము సమానమైన మెట్లు కొలతలతోటి నిర్మించలేదు. ఎత్తెత్తుగా రాళ్ళు కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంటాయి కాబట్టి నడిచే పాదయాత్రికులు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని 10 నిమిషాలు 15 నిమిషాలు నడుస్తూ 5-10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటూ ఎక్కువ అలసట చెందకుండా విరామం తీసుకుంటూ మంచినీళ్ళు అయితే ఎప్పుడూ తోడుగా ఒక 2 లీటర్లు పర్ పర్సన్ ప్రతి ఒక్క వ్యక్తికి ఒక 2 లీటర్ల వాటర్ ఎప్పుడూ స్టాక్ ఉండేటట్టుగా చూసుకుంటూ అయితే ఈ యాత్ర అయితే కొనసాగించాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను వాటర్ గురించి ఎందుకు చెప్తున్నానంటే పెద్ద చెరువు వరకు చేసిన పాదయాత్ర ఒక ఎత్తు, పెద్ద చెరువు వరకు వెంకటాపురం నుంచి పెద్ద చెరువు వరకు మొత్తం 25 కిలోమీటర్ల యాత్ర అయితే ఉంటుంది. ఈ పెద్ద చెరువు తర్వాత శ్రీశైలం వరకు చేరుకోవాలంటే సుమారు 20 కిలోమీటర్లకు తక్కువగా ఉన్నా కూడా అతి ప్రమాదకరమైన, అతి జాగ్రత్తగా నడవవలసిన, ఎక్కువగా ఎగుడు దిగుడు, ఎక్కువగా ఎక్కే ప్రాంతము దిగే ప్రాంతము, లోతు ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి లోయ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా నడవాలి. ఇంకా నీళ్ల వసతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది పూర్తిగా దట్టమైన అరణ్యం కాబట్టి మనకి అక్కడ వసతులు కల్పించే విధానంలో కూడా పెద్దగా వసతులు కల్పించడానికి అవకాశాలు అయితే లేవనే చెప్పుకోవాలి. కాబట్టి మంచినీళ్ళ విషయంగా నేను ఇంతగా చెప్తూ ఉన్నాను. ఇక టాపిక్లోకి వెళ్తే, కోర్కెల కొండ మొదలైన దగ్గర నుంచి మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళుతూ ఉంటే చుట్టుపక్కల అటువైపు ఇటువైపు మెట్ల మార్గానికి ఎక్కువగా కోర్కెలు ముడుపులు రూపంలో భక్తులు పిల్లలకు సంతానం గురించి కావచ్చు, ఇంకా వారి వారి మొక్కులు ఏవైతే కోరికలు ఉంటాయో వాటిని ఒక గుడ్డ రూపంలో చెట్టుకి కట్టి ఆ గుడ్డలో చిన్న రాయిగా పెట్టి చిన్న ఉయ్యాలలాగైతే ఏర్పాటు చేస్తారు. వాటిని ముడుపు కట్టడం అని అనుకోవచ్చు. అలాగే ఇంకొక కోరికల గురించి ముఖ్యంగా ఇల్లు కట్టాలనుకునేవారు కావచ్చు, ఇంకా వేరే వేరే కోరికలు కలిగిన వారు రాయి మీద రాయి నిలబెట్టడం అనేది కూడా అక్కడ ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ కోరికల కొండ అనేది కొన్ని కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కనీసం 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితమైన కొలత కాదు, నేను కొంచెం ఉరామరిగ్గా అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ ప్రకారం ఆ కోర్కెల కొండ మొత్తం మెట్ల మార్గమే కాబట్టి ఎక్కువ అలసిపోతుంటారు భక్తులంతా కూడా. 24 గంటల్లో ఏ టైంలో అయినా అక్కడ పాదయాత్రకి అనుమతి ఉంది కాబట్టి ఏ టైంలోనైనా పాదయాత్ర అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా రాత్రి సమయంలో పాదయాత్ర చేయదలుచుకున్న వారు టార్చ్ లైట్లు అనేవి జాగ్రత్తగా ఉంచుకొని ఆ టార్చ్ లైట్ వెలుతురులో జాగ్రత్తగా చూసుకొని అడుగు నుంచి అడుగు తీసివేసుకుంటూ వెళ్తూ ఉండాలి ముందుకి. ఈ ప్రకారం కోర్కెల కొండ దాటుకొని ముందుకు వెళ్ళిన తర్వాత మనకి కొంత విశాలమైన ప్రాంతం అయితే వస్తుంది. కోర్కెల కొండ వరకు మెట్ల ప్రాంతం ఏదైతే ఉందో మెట్ల మార్గం వరకు చెట్టు నీడలు అయితే పుష్కలంగా ఉంటాయి. ఏ చెట్టు కింద అయినా మనం కాస్త అలసట అనేది తీర్చుకొని మళ్ళీ కొంచెం మంచినీళ్ళు దప్పిక తీర్చుకొని ముందుకైతే వెళ్తూ ఉండొచ్చు. అక్కడి నుంచి కొంత మార్గం నడిచే మార్గం వస్తుంది. ఆ నడిచే మార్గంలో అటు ఇటు రోడ్డుకి అటు ఇటు హైటెన్షన్ లైన్లు ఉంటాయి కాబట్టి అక్కడ చాలా వరకు హైటెన్షన్ లైన్లకు సంబంధించి చెట్లు హైటెన్షన్ కరెంటు లైన్కి చెట్లు తగలకుండా చాలా వరకు అయితే మనం కాలినడక మార్గం ఏదైతే ఉందో అక్కడ చెట్లన్నీ దాదాపు అన్నీ కొట్టేసి ఉంటాయి. అందువల్ల ఒక 2-3 కిలోమీటర్లు మాత్రం కూర్చోవడానికి చెట్టు ఎక్కడ చెట్టు నీడ అనేది దొరకదు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఆ ప్రాంతంలో నడవాల్సి ఉంటుంది. ఆ నడిచే ప్రాంతం దాటుకొని కొంత అడవి మార్గం నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మనకి కత్తుల కొండ అయితే వస్తుంది. కత్తుల కొండ దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా అయితే నడవాల్సి ఉంటుంది. కత్తుల కొండ అనేది ఆ కింద నేల నడిచే భూభాగం ఏదైతే ఉందో పాదయాత్రికులు నడిచే దారి కూడా కోపులు కోపులుగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా శివదీక్ష తీసుకున్న స్వాములు కావచ్చు, విడిగా సివిల్గా నడిచే పాదరక్షలో ఏదైతే చెప్పులు లేకుండా నడిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. చెప్పులు ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని నడవాల్సి ఉంటుంది. అవి కత్తులు అనేవి కాలికి ఎక్కడ తగిలినా కూడా కాలికి ఎంతో కొంత గాయమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని నడవాల్సి ఉంటుంది. ఈ మెట్ల మార్గానికి సంబంధించి కోర్కెల కొండ కావచ్చు, లేదంటే కత్తుల కొండ కావచ్చు. కత్తుల కొండ దాటి ముందుకు వచ్చిన తర్వాత కొంత మఠం బావి అనే వస్తుంది. మఠం బావి లేదా సీతమ్మ వారి బావి అయితే అంటారు. ఆ ఏరియాలో ముఖ్యంగా నీళ్ల కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అక్కడ లోకల్గా ఉండే చెంచులు కావచ్చు, ట్రైబల్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ లోకల్గా ఉండేవారు ఆ సీతమ్మ బావికి సంబంధించిన నీరు కూడా చాలా తక్కువగా ఉంది. బావిలో నీరు కూడా నేను ఆ బావిని అయితే చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. ఎందుకంటే నాకు అక్కడ వాతావరణం పెద్దగా నచ్చలేదు. ఆ బావిలో లోతైన నీళ్ళని వాళ్ళు బిందెల ద్వారా తోడుకొచ్చి చుట్టుపక్కల ఆ దొరికే నీళ్ళని మామూలు వాటర్ని వాళ్ళు లీటరు 20 రూపాయల చొప్పున, అది బాటిల్ మన బాటిల్ అయితే మన బాటిల్లో పోసి వాళ్ళు మగ్గులతోటి జగ్గులతోటి కొలతలేసి అయితే ఇస్తున్నారు. నాకు అక్కడ ఆ దానికి సంబంధించి ఆ వాతావరణం నచ్చక నేను ఆ బావిని అయితే చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. మామూలు సాధారణమైన వాటర్ని వాళ్ళు లీటర్ 20 రూపాయలకు అమ్ముతున్నారంటే అది నాకైతే అంత కరెక్ట్గా అనిపించలేదు. వాళ్ళు ఎక్కువగా భక్తుల దగ్గర డబ్బులు దోచుకునే విధానంగా అయితే నాకు అనిపించి నాకు కొంచెం అక్కడ కొంచెం మనసు కొంచెం కష్టంగా అయితే అనిపించింది. మిగతా తినుబండారాలు కూడా అధిక రేట్లు అయితే అమ్ముతున్నారు చాలా ఎక్కువగా. కాబట్టి ఆ దారిలో పాదయాత్ర చేసేవారు ఎవరైనా కూడా నీళ్ళనైతే ఎప్పుడూ తోడుగా తీసుకెళ్ళటం మంచిది. ఇంకా కొంత వాతావరణం అక్కడ ఎండ టైంలో గనక నడుస్తున్నట్టయితే 12 గంటల నుంచి 4-5 గంటల మధ్యలో నడిచే వారికి కూడా ఆ ఎండ తీవ్రతకి అప్పుడు మేము నడిచే టైంలో 34-35 డిగ్రీల టెంపరేచర్ ఉన్నా కూడా నీళ్ళు అనేది వేడెక్కిపోతున్నాయి. బాటిల్లో మనం ఎన్ని స్టోర్ చేసుకొని మనం 2 లీటర్లు 3 లీటర్లు మనం చేతులతో పట్టుకొని బ్యాగుల్లో పెట్టుకొని మోసుకున్నా కూడా అవి నీళ్లు చల్లగా ఉండట్లేదు, వేడెక్కిపోతున్నాయి. తర్వాత భీముని కొలనుకి వెళ్ళే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా అయితే నడవాల్సి ఉంటుంది. చెప్పుల కొండ ఒకటి, భీముని కొలను ఒకటి. అక్కడ లోయ ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. మెట్ల మార్గం కూడా సరిగా ఉండదు. అది ఎగుడు దిగుడుగా ఒడిదుడుకులతోటి కూడిన ప్రాంతము. నడిచేవారు కూడా చెప్పులు తోటి నడవలేక చాలామంది చెప్పులు అయితే కుప్పలు కుప్పలుగా అక్కడ వదిలేయటం అయితే జరిగింది. భీముని కొలనులోకి దిగే సమయంలో కూడా అక్కడ సరైన దారి మార్గం అయితే ఉండదు. సన్న సన్న దారులు చాలా అయితే ఉంటాయి, 3-4 దారులు. ఆ చిన్న దారుల్లో ఉన్న దారుల్లో ఏది బెటర్గా ఉందో చూసుకొని కొంచెం ముందుకెళ్ళి కొంచెం డౌన్ తక్కువగా ఉన్న ప్రాంతంలో అయితే దిగి భీముని కొలనులోకి వెళ్ళటం అయితే మంచిది. భీముని కొలను ఏరియా కూడా అప్పుడు పాండవులు వనవాసం చేసే రోజుల్లో అక్కడ తలదాచుకున్నట్టుగా అయితే మన పురాణ ప్రకారం, చరిత్ర ప్రకారం అయితే చెప్పుకోవచ్చు. భీముడు అక్కడ నీళ్ల కోసం గదతో కొట్టినప్పుడు అక్కడ గద ఆకారంలో గుంటగా ఏర్పడి అదే భీముని కొలనుగా ఇప్పుడు చెప్పుకుంటున్నారు. భీముడు కొలనులో అయితే నీళ్లు నిండుగానే ఉన్నాయి, కానీ నాకు అంత శుభ్రంగా అయితే అనిపించలేదు నీళ్లు. కాబట్టి నేను ఆ నీళ్ళని ముట్టుకునే ప్రయత్నం అయితే చేయలేదు. అక్కడ భీముని కొలంలో కూడా అన్నదాన వసతి అయితే బ్రహ్మాండంగా చేశారు. ముందు పెద్ద చెరువు దగ్గర నుంచి మొదలయ్యి భీముని కొలను వెళ్ళేదాకా అయితే కొంత నడక మార్గం చాలా ప్రమాదకరమైంది. కొంత నీళ్ళకు కూడా సమస్య ఉంది కాబట్టి దారిలో కూడా అన్నదానం ఎక్కడా ఉండదు. భీముని కొలనుకు వచ్చిన తర్వాత మాత్రమే అన్నదానం అనేది ఉంటుంది. భీముని కొలను నుంచి మళ్ళీ మనం కైలాస ద్వారం వరకు అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఈ కైలాస ద్వారం వరకు చేరుకునే దారి కూడా 2 కిలోమీటర్ల దూరమైనా కూడా అది కఠినమైన కొండ ఎక్కాల్సి ఉంటుంది. మెట్ల మార్గం ద్వారా కొండ ఎక్కేది. అది కూడా భీముని కొలను అనేది బాగా లోయ ప్రాంతము. ఆ లోయ ప్రాంతం నుంచి ఒకేసారి నిలువుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాస ద్వారానికి కొండ ప్రాంతంలోకి ఎక్కాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. చాలా శక్తి అయితే మనం నష్టపోతూ ఉంటాము. ఆ శక్తి కోసము ఆ దారి వెంట ఉండే నిమ్మకాయ సోడాలు కావచ్చు, మజ్జిగ కావచ్చు, అలాంటివి అయితే బోల్డన్ని అయితే అమ్ముతుంటారు. కాకపోతే మామూలు రేటు కంటే కూడా డబుల్ రేట్లు అయితే తీసుకుంటుంటారు. కానీ ఆ టైంలో మనం ఏదో ఒకటి ఆకలి తీర్చుకోవటం కోసము లేదా దప్పిక తీర్చుకోవటం కోసం, కొంత శరీరానికి శక్తి రావటం కోసం అలాంటివి అయితే తీసుకొని కొనుక్కొని తాగాల్సి అయితే ఉంటుంది. మన అవసరాలని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మినరల్ వాటర్కి సంబంధించిన వాటర్ బాటిల్స్ కానీ, అసలు ప్లాస్టిక్ వాడకం కానీ ఆ ఏరియా మొత్తం అయితే నిషేధించారు. కాబట్టి చుట్టుపక్కల భీముని కొలను కాడి నుంచి ఇంకా ఆ ఏరియా ముందుకెళ్లే కొంది శ్రీశైలం కావచ్చు, చుట్టుపక్కల 10-15 కిలోమీటర్ల దూరంలో ఎక్కడా కూడా మనకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అని అయితే అమ్మరు. కొంతవరకు అయితే కోర్కెల కొండ ఎక్కడైతే ఉందో కోర్కెల కొండ వరకు అయితే మనకు వాటర్ బాటిల్స్ అమ్ముతున్నట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. కోర్కెల కొండ దాటిన తర్వాత కత్తుల కొండ కావచ్చు, భీముని కొలను కావచ్చు, కైలాస ద్వారం కావచ్చు, అక్కడ నుంచి ఇంకా ముందుకు వచ్చి మన శ్రీశైలం ఏరియాలో ఎక్కడా కూడా వాటర్ బాటిల్స్ అనేవి అమ్మటం అయితే జరగదు. మనం ఏదైతే బాటిల్స్ తెచ్చుకున్నామో ఖాళీ బాటిల్స్ అయినా ఉంచుకుంటే మనం ఎక్కడైనా వాటర్ పట్టుకోవటానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రకారం అయితే మీరు గుర్తుంచుకొని వాటర్ బాటిల్స్ని అయితే ఎక్కడైతే అక్కడ పడేయకుండా మనతో పాటు కనీసం 2-3 బాటిల్స్ని అయితే ఉంచుకుంటే మంచిది.
కైలాస ద్వారం మెట్ల మార్గం అనేది నిలువుగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని అయితే ఎక్కిన తర్వాత కైలాస ద్వారానికి అయితే చేరుకుంటాము. కైలాస ద్వారంలో కూడా అక్కడ శివునికి సంబంధించిన, నందికి సంబంధించిన మనకు శిఖరం అనేది ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. పాదయాత్రికులకి ఇదే శిఖరం లాంటిది అన్నమాట కైలాస ద్వారం అనేది. ఇక్కడే శివునిని, నందీశ్వరుని కొమ్ముల మధ్యగా శివుని చూసుకొని అయితే చెప్పాల్సిన విధంగా భక్తితోటి శివుని ప్రార్థించుకొని భక్తులందరూ కూడా ముందుకు సాగిపోతూ ఉంటారు. అక్కడ కైలాస ద్వారం నుంచి ముందుకు వచ్చిన తర్వాత అక్కడైతే అన్ని వసతులతో కూడిన మెడిసిన్ కావచ్చు, అన్నదానం కావచ్చు, మిగతా భక్తులు ఆ రెస్ట్ తీసుకోవడానికి కావచ్చు, బోల్డంత విశాలమైన ప్రాంతం అయితే కనిపిస్తూ ఉంటుంది. బాగా వసతులు అయితే అక్కడ బాగా కల్పించారు. అక్కడ నుంచి మంచి దారి అయితే ఉంటుంది. అక్కడ నుంచి ఎవరైనా సరే ఒకవేళ నడవలేని వారు వాహన వసతి అయితే ఉంటుంది. ఆ వాహనాల ద్వారా శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. నడవగలిగిన వారైతే పాదయాత్ర ద్వారానే కొనసాగించవచ్చు. కైలాస ద్వారం నుంచి శ్రీశైలం అయితే ఒక 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఆ 4 కిలోమీటర్లు కూడా మామూలు అడవి నడక మార్గం అయితే ఉంటుంది. దానిలో కూడా ఒక 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత పాలధార పంచదార వద్ద అయితే మన రోడ్డు, మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ దగ్గరికి అయితే కలుస్తాము. వెహికల్స్ తిరిగే తార్ రోడ్డు దగ్గరికి. ఈ మధ్యలో కూడా ఒక 2-3 చోట్ల అయితే అన్నదాన కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా హటకేశ్వరంకి దగ్గరలో ఒంగోలు వారికి సంబంధించిన అన్నదాన కేంద్రం అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళు మెనూ పరంగా చూసుకుంటే దాదాపు 30 రకాల ఐటమ్స్ అయితే మెనూ పరంగా చూపించారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్కి కావచ్చు, సాయంత్రం స్నాక్స్ కావచ్చు, నైట్ డిన్నర్కి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైతే వాళ్ళు ఆ పరంగా చూపించడం అయితే జరిగింది. నేను అది కూడా వీడియో పరంగా అయితే వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ముందు వీడియోస్ అన్నీ కనుక చూసుకుంటూ ఉంటే మీకు అందరికీ కూడా విషయాలు అయితే అర్థమవుతుంటాయి. ఎక్కడో ఒక మధ్యలో ఒక వీడియో చూస్తే మాత్రం మీకు పూర్తిగా విషయాలు అయితే అర్థం కావు. శ్రీశైల పాదయాత్ర అనేది అసలు పాదయాత్ర ఎందుకు చేయాలి, దేవుడి దర్శనాలు ఎందుకు చేసుకోవాలి అనే టాపిక్ కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఇప్పుడు ప్రస్తుతం మనం హటకేశ్వరం దగ్గరికి అయితే వచ్చినట్టుగా అయితే ఇప్పుడు ఆ అన్నదానం గురించి అయితే చెప్పుకున్నాము. హటకేశ్వరం దర్శనం చేసుకున్న తర్వాత పాలధార పంచదార వరకు అయితే వెళ్ళొచ్చు. పాలధార పంచదారలో స్నానం చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అక్కడ మెట్ల మార్గం దిగి స్నానం పూర్తి చేసుకొని తిరిగి మనం సాక్షి గణపతిని దర్శనం చేసుకొని శ్రీశైలం వైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ప్రకారంగా ఈ యాత్ర పాదయాత్ర అనేది అడవి మార్గంలో ఇంత కష్టతరమైన మార్గాలని ఎందుకు ఎంచుకొని పాదయాత్రలు చేయాలంటే, ప్రతి మనిషికి కూడా కొన్ని అవసరాలు, కొన్ని కోరికలు, కొన్ని బాధలు, కష్టాలు అనేవి ఉంటాయి. కాబట్టి దేవునికి ఒక నమ్మకంతో ఒక మనం దీక్షగా ఒక నియమంగా మేము స్వామి మేము ఈ బాధల్లో ఉన్నాము, మాకు ఈ కష్టాలు ఉన్నాయి, మాకు ఈ బాధలు ఉన్నాయి, మా పిల్లలు బాగుండాలి, లేదా మేము బాగుండాలి, లేదంటే మాకు ఉద్యోగం రావాలి, మాకు ఆర్థిక కష్టాలు తొలగాలి, లేదంటే మాకు ఆరోగ్యపరంగా బాగుండాలి, ఇలా అనేది ఒక దేవుని పరంగా నమ్మకంగా హిందూ సిద్ధాంతాల ప్రకారం హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సమయాలకు అనుకూలంగా అప్పుడు పరిస్థితులను బట్టి ప్రాబ్లం సమస్య అనేది ఏదైనా కావచ్చు, ఆ సమస్య తీరటానికి భగవంతుని కోరుకుంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో దానికి ఆ సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తాడని అది ఒక నమ్మకంతో మనం ఏదైనా దేవుడికి సంబంధించిన యాత్రలు అయితే చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ యాత్రకు సంబంధించి వెంకటాపురం నుంచి మొదలయ్యి యాత్ర శ్రీశైలం వరకు చేరుకునేటప్పటికి ఒక మనిషి సగటు జీవితం ఎలా ఉంటుందో, ఈ జీవితానికి సంబంధించి ఈ విధంగా అయితే జీవితం ఉంటుందిరా అని మనం తెలుసుకోవటం కోసం దేవుడు శివుడు రూపంలో మనకి ఈ విధమైన దారి అయితే చూపించాడని అనుకోవచ్చు. వెంకటాపురం దాకా వాహనంలో అక్కడ దాకా చేరుకొని చాలా వరకు అక్కడి నుంచి పాదయాత్రగా అయితే మొదలుపెట్టి కొంత అడవి మార్గం నడవాలి, తర్వాత మెట్ల మార్గం నడవాలి, తర్వాత కొండ మార్గం నడవాలి, తర్వాత మళ్ళీ లోయ మార్గాలు వస్తాయి, తర్వాత మళ్ళీ మెట్ల మార్గం వస్తుంది, తర్వాత మళ్ళీ కొండ ఎక్కి కొంత దూరం మళ్ళీ అడవి మార్గంలో నడిచి తర్వాత రోడ్డు మార్గంలో కొంత నడిచి పూర్తిగా శ్రీశైలం వరకు అయితే చేరుకుంటాము. ఈ విధంగా దేవుడు ఇట్లా దారి మార్గాల్ని ఇన్ని రకాలుగా ఇన్ని మార్గాలుగా ఎందుకు చూపించాడంటే, మనం ఉదాహరణగా చెప్పుకోవాలంటే జీవితంలో కూడా ఇన్ని ఒడిదుడుకులు అనేవి వస్తుంటాయి. మీరు అన్నిటికీ తట్టుకొని నిలబడి దేవుడి ద్వారా మోక్ష మార్గాన్ని చేరుకోవటానికి, కైలాస ద్వారం అనేది చేరుకోవటానికి ఇన్ని కష్టాలైతే పడాల్సి ఉంటుందని చెప్పి కైలాస ద్వారం నుంచి శ్రీశైలం వరకు చేరుకునే వరకు ఇలాంటివి అయితే మనకు ఒక ఉదాహరణ, ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్పుకోవచ్చు. దీనినే మన కొన్ని పాత తరాల వాళ్ళు కావచ్చు, కొన్ని వందల సంవత్సరాల నుంచి కావచ్చు, లేదంటే ఇప్పుడు మనం కావచ్చు, తర్వాత రేపటి మన పిల్లలు కావచ్చు, తర్వాత వాళ్ళ పిల్లల తరాలు కావచ్చు, ఇదే విధంగా హిందూ ధర్మం ప్రకారం ఇదే నమ్మకాన్ని కొనసాగిస్తూ చేయాలి అంటే ముందు ఇప్పుడు ప్రస్తుతం మనము హిందూ ధర్మాన్ని అయితే కాపాడుకునే ప్రయత్నం చేస్తూ రేపటి తరాలకు కూడా హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యతని, దేవుళ్ళ యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తూ ఇలా ముందు తరాలకు కూడా మనం మంచి మార్గాన్ని అయితే చూపించిన వాళ్ళంగా ఉంటూ ముందుకు సాగిపోదామని కోరుకుంటూ నేనైతే ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కొంతవరకు అర్థం అయ్యేలా చెప్పానని అయితే ప్రయత్నం అయితే చేశానని నేను అనుకుంటున్నాను. హిందువుగా పుట్టి హిందువుగా పెరిగి అలా చేయటానికి ముఖ్యంగా శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే దర్శించండి. శివాజీ గొప్పతనాన్ని అయితే తెలుసుకోండి. హిందువుగా పుట్టి ఆయన ఎంత కృషి చేశాడో, అలాగే శ్రీశైల దర్శనం గురించి, శ్రీశైలం అనేది ఒక జ్యోతిర్లింగము, అలాగే భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠము, ఈ రెండు కలిసి ఒకే చోట శ్రీశైలంలో కొలువు తీరటం అనేది మనకు దగ్గరలో ఉన్న ప్రాంతము. అది మన అదృష్టము. మనము ఎన్నిసార్లు శ్రీశైలాన్ని అమ్మవారిని దర్శించుకున్నా తప్పులేదు. మనకు అవకాశం ఉన్నన్నిసార్లు పాదయాత్ర చేస్తూ శ్రీశైలాన్ని అమ్మవారిని దర్శించుకుంటూ మల్లేశ్వర స్వామిని, భ్రమరాంబిక అమ్మవారిని ఇద్దరిని ఒకే చోట మనకి శక్తిపీఠం రూపంగా, జ్యోతిర్లింగం రూపంగా చూసే అవకాశం కల్పించడం అనేది దేవుడు మనకిచ్చిన వరము. అలాంటి వరాన్ని మనం ఇంకా మనము చూస్తూ మన ముందు తరాల వాళ్ళకి చూపిస్తూ మంచి మార్గాన్ని అయితే నిర్దేశిస్తూ ఆ పరంగా అయితే ముందుకు వెళ్తూ ఉన్నాము. నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్న విషయం అయితే ఇది. హిందువులుగా పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, నాకు కొంచెం సబ్స్క్రైబర్ల పరంగా, కొంత లైక్స్ పరంగా, షేర్స్ పరంగా తక్కువగా వస్తున్నా కూడా నేను పట్టుదలగా వీడియోలు అయితే చేస్తూ, కొంత శారీరకంగా ఎక్కువ శ్రమ చేస్తూ కూడా ఇలాంటి పాదయాత్ర లాంటివి, కుంభమేళాలు లాంటివి, ముఖ్యంగా ఇంకా ముందు ముందు కూడా నేను ఇంకా కష్టపడైనా సరే వీడియోలు చేస్తూ నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాను. దీనికి మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.